అసలు కందిపప్పు రేటు ఎందుకు అంత పెరిగిందో ఎప్పుడైనా ఆలోచించిర్రా? ఇందుకు ఈ వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
ఈరోజు మండే, ఏం కూర చేద్దాం? టమాటా పప్పు చేసేద్దాం. ఇంట్లో ఏం కూరగాయలు ఉన్నాయి? బీరకాయ ఉంది కదా, బీరకాయ పప్పు చేసేద్దాం, అయిపోతుంది. అరే సొరకాయ ఉంది కదా, సొరకాయ పప్పు చేసేద్దాం ఈరోజు. ఈరోజు దోసకాయ పప్పు చేసేద్దాం. ఈరోజు ఫ్రెష్గా పాలకూర పప్పు చేసేద్దాం. ఈరోజు నేను పెంచిన మెంతం కూర ఉంది కదా, మెంతి కూర పప్పు చేద్దాం. ఈరోజు సండే, పప్పులు ఉండే ఇంట్లో, ఏ మటనో చికెనో ఉంటుంది కదా. ఇదండి, అందుకే పప్పు రేట్లు ఇలా పెరుగుతున్నాయి. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి పప్పు లేనిదే ముద్ద దిగదు కదా. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయండి. Thank you, bye.